పోలవరం ఇప్పుడు వేగంగా అడుగులు పడబోతోందా? వాస్తవానికి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తి చేయడానికి రకరకాల డేట్లు అయితే ఎప్పటికప్పుడు ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం అనౌన్స్ చేస్తూ వచ్చింది. కానీ ఇంతవరకు ఎప్పుడు పూర్తవుతుంది అనేది అయితే క్లారిటీ లేదు. ఇప్పుడు దానివల్ల ప్రధానంగా R&R package విషయంలో, అంటే పునరావాసానికి సంబంధించి అక్కడ ఎవరైతే భూములు ఉన్న కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో R&R package విషయంలో పెండింగ్ కానీ, లేదు అంటే మొన్న కాపర్ డ్యామ్ విషయం కానీ ఏదో ఒక అభ్యంతరం అయితే ఇప్పుడు R&R ప్యాకేజీకి సంబంధించి పునరావాసానికి సంబంధించి ఇప్పుడు ఆ పనులు అయితే వేగవంతం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 1100 కోట్ల రూపాయలు పోలవరం సింగిల్ నోడల్ ఖాతాకు జమ చేసిందట. ఖజానాలో సొమ్ములు సిద్ధం చేసుకొని ఆ మేరకు త్వరలో చెల్లింపులు కూడా చేపట్టబోతున్నారు. పునరావాస కాలనీల్లో ఇళ్ల నిర్మాణానికి, అలాగే గిరిజనులు సాగు చేసుకునేందుకు భూమి కూడా చూపించాల్సి ఉంది. ఆ భూమి కొనుగోలుకు, దాంతోపాటు పునరావాస కాలనీల నిర్మాణంలో గుత్తేదారులకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపు కూడా ఈ 1100 కోట్లు ఏవైతే ఉన్నాయో ఈ నిధులైతే సరిపోతాయి. దీంతో తొలి దశ పునరావాసానికైతే అడుగులు పడినట్టయితే అవుతుంది. ఈ నేపథ్యంలోనే 2027 డిసెంబర్ నెలాఖరికి పూర్తి చేయాలి అనేది, అది కూడా ఏంటి, పోలవరం ప్రాజెక్టు తొలి దశలో భాగంగా ఇదంతా పునరావాసానికి తొలి అడుగులు అనమాట. అంటే తొలి దశ, రెండో దశ అనేది ఏమి లేదు, కేవలం భూసేకరణ పునరావాసం పరంగానే ఈ రెండు దశలుగా అయితే విభజించారు. అంటే ముందు భూసేకరణ చేస్తారు రెండో దశలో, తొలి దశలో అయితే మాత్రం వాళ్ళకి నిర్మాణాలు అయితే పూర్తి చేసేస్తారు. ఒక రకంగా ఇది పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. 2027లోగా ఇవి పూర్తయితే ఇంకా పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుంది ఈ టర్మ్లో అంటే Chandrababu నాయుడు గారు 2029 వరకు అధికారంలో ఉంటారు కాబట్టి మళ్ళీ ప్రజలు అవకాశం ఇస్తే మళ్ళీ వస్తారు. అప్పట్లో కంప్లీట్ చేస్తారా, పెండింగ్ పడుతుందా ఇంకా మళ్ళీ అనేది వేచి చూడాలి.